దర్శకుడు రాం గోపాల్ వర్మ ఇంటి దగ్గర ఉద్రిక్త వాతావరణం అనేది నెలకొని ఉంది. ఈరోజు ఆయన ఒంగోలు పోలీసుల ముందు విచారణకు హాజరు కావాల్సి ఉంటే ఈరోజు విచారణకు హాజరు కాలేను, సమయం కావాలి అని చెప్పి డిఎస్పీకి వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పంపించారు. వాళ్ళ అడ్వకేట్ బాలా కూడా చెబుతూ ఉన్నారు, కొత్త చట్టాలు వచ్చాయి, డిజిటల్ విచారణ కూడా ఒక హైబ్రిడ్ విచారణ కూడా దేశంలో అందుబాటులోకి వచ్చింది, బిఎన్ఎన్ఎస్ కొత్తగా వచ్చిన చట్టాలు కూడా దీనికి అలో చేస్తూ ఉన్నాయి. ఇది ఒక చిన్న కేసు, ఇదేమన్నా దేశద్రోహమా లేకుంటే అంతర్జాతీయ ఉగ్రవాదిని ఏమైనా విచారిస్తూ ఉన్నారా? మేము డిజిటల్గా అందుబాటులో ఉంటామని చెబుతున్నాం, ఆ విధంగా రిక్వెస్ట్ చేశాం. మరోవైపు రేపు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసి ఉన్నాం. అవును, కొంచెం టైం కావాలి, పర్సన్ ఆల్రెడీ కొన్ని ప్రోగ్రామ్ షెడ్యూల్ అయి ఉన్నాయని చెప్పాం, లేదు డిజిటల్ విచారణకు అందుబాటులో ఉంటామన్నాము. ఇవన్నీ వదిలిపెట్టేసి రేపు హైకోర్టులో విచారణ కూడా రావాల్సి ఉండగా ఈ ఇంటి దగ్గరకు వచ్చి ఈ పోలీసుల హడావిడి ఏంది ఆశ్చర్యం అనిపించింది. ఈరోజు ఆయన విచారణకు వెళ్ళాలి, వెళ్ళలే. అప్పుడే పోలీసులు పదిన్నర పదకొండు కాకనే ఉదయమే అప్పుడే రామ్ గోపాల్ వర్మ ఇంటి దగ్గర చుట్టుకున్నారు. ఆయన ఇంట్లో లేడట, ఆయన ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు, వస్తే ఇంక ఎత్తుకొని పోవాలి అని చెప్పి. అసలు సోషల్ మీడియాలో పోస్టులకే ఈ స్థాయిలో అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ప్రభుత్వాలు అది ఇంతగానో భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తించాలా? ఈ స్థాయిలో ఆయన ఇంటి దగ్గర ఓ పోలీసులు అయితే గేటు ముందు ఏదో అత్యంత చాలా సీరియస్ కేసు కదా విచారిస్తూ ఉన్నట్లు మొత్తం మీడియా, సెలబ్రిటీ కదా ఆయన, ఇంకా పోలీసులు హడావిడి, వాయబ్బో సరే భలే హైలైట్ ఉంది ఆయన నిజంగా. వీళ్ళ హడావిడి చూస్తూ ఉంటే మాత్రం చూడాలి మరి. ఇంకా కాస్త అందంగానే ఆ చుట్టుపక్కల హోటల్ నుండి పార్సల్ కట్టించుకొని తిని ఆడే ఉంటారా? ఉండి మరి ఆయన వచ్చేంత వరకు మేము పోమని చెప్పి ఆడే తెచ్చేస్తారా? ఇంకా ఆయన ఏడుంటే ఆడికి పరిగెత్తుకుంటూ పోతారా? మరి ఏం చేస్తారో తెలియదు. మొత్తం మీద అయితే ఇంటి ముందు నిలబడైతే ఉన్నారు, ఇంకా అక్కడి నుంచి పోం పక్కకు పోము అన్నట్లు. మరి ఏం చేస్తారో చూడాలి.